నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సింహద్వారం, ఆధ్యాత్మిక క్షేత్రంగానూ ప్రసిద్ధి. ముగ్గురు నారసింహులు కొలువైన మంగళాద్రి దివ్యక్షేత్రం అనాదిగా చేనేత కేంద్రంగానూ ఖ్యాతి గడించింది. వామపక్ష భావజాల చైతన్యగడ్డ. వర్తమాన సమాజంలో మంగళగిరి వడివడిగా ఎదుగుతూ తెలుగునాట ప్రత్యేకతను సంతరించుకుంటోంది. శరవేగంగా పెరుగుతున్న మంగళగిరిలో సమాచారాన్ని అంతే వేగంగా ప్రజలకు చేరువ చేసేందుకు half brain technologies private limited సంస్థ సౌజన్యంతో మన మంగళగిరి టీం మంగళగిరి టీవీ ఆధ్వర్యంలో రూపొందించిన మన మంగళగిరి యాప్ను రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ ఇటీవల ఆవిష్కరించారు. ముఖ్యంగా మంగళగిరికి సంబంధించిన సమాచారం, పౌర సేవలు, ఇతర సర్వీసులను ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మన మంగళగిరి టీంకు సూచించారు. మన మంగళగిరి యాప్ను ఆవిష్కరించిన మంత్రి నారా లోకేష్కు మన మంగళగిరి యాప్ వ్యవస్థాపకులు బన్నీ ధన్యవాదాలు తెలిపారు. మన మంగళగిరి యాప్ను మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన మమకారంతో సమాచార రంగంలో స్థానిక ప్రజానీకానికి చేరువ కావాలనే ఉద్దేశంతో మన మంగళగిరి యాప్ను రూపొందించడం జరిగిందన్నారు. మన మంగళగిరి యాప్ గురించి వివరించేందుకు యాప్ వ్యవస్థాపకులు బన్నీ మనతో ఉన్నారు. ఈ సందర్భంగా mangalagiritimes వీక్షకుల కోసం మరింత సమాచారాన్ని బన్నీ గారిని అడిగి తెలుసుకుందాం. బన్నీ గారు, మీరు మన మంగళగిరి యాప్ అనేది కొత్తగా తీసుకొచ్చారు, చాలా సంతోషం. మంగళగిరి ప్రజల కోసం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫాము అందరూ కూడా వినియోగిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతుల్లో స్మార్ట్ ఫోన్ ఉంది. అసలు ఈ మన మంగళగిరి యాప్ని వాళ్ళ దగ్గరికి ఎలా చేరువ చేస్తారండి?
సార్, ఇది మన మంగళగిరి యాప్ని మేము నియోజకవర్గ స్థాయిలో డెవలప్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ మంగళగిరి టౌన్కి మాత్రమే కాదు, నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాల వారి కోసం కూడా మనం దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు భాషల్లో కూడా ఉంటుంది. దానివల్ల ఎవరైనా కానీ దీన్ని చాలా సులభంగా వాడగలుగుతారు. లాగిన్ అండ్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ కూడా, అంటే ఈ యాప్లోకి వచ్చే విధానం కూడా చాలా సులభంగా ఉంటుంది. ఒక మొబైల్ నంబర్ ఉంటే చాలు. మొబైల్ నంబర్, ఓటీపీ ద్వారా ఈ యాప్లోకి ఎవరైనా వచ్చి యాప్లో ఉన్న అన్ని రకాల ఫీచర్స్ని చాలా తేలిగ్గా ఉపయోగించుకోవచ్చు.
అంటే ఈ యాప్ని పబ్లిక్ ఎలా రీచ్ చేస్తారండి?
ఇప్పుడు మేము రకరకాల విలేజ్ డ్రైవ్స్ చేస్తున్నాం సార్. కొన్ని రకాల ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. వీటి ద్వారా పబ్లిక్ అందరికీ చేరువయ్యేలా చేస్తున్నాము. అలానే మంగళ అనే వాట్సాప్ నెంబర్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఆ నెంబర్ ద్వారా మేము మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు వాట్సాప్కి ఈ మెసేజ్ని లేదా ఇన్ఫర్మేషన్ని, ఈ యాప్ ఎలా వాడాలి అనే దానికి సంబంధించిన వీడియోల్ని, కంటెంట్ని మేము అందరి దాకా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాము.
మీరు ఈ మన మంగళగిరి యాప్ ద్వారా ఈ కంటెంట్ని తీసుకోవడానికి ఏ ఏ మార్గాలు అనుసరిస్తున్నారండి?
మన మంగళగిరి యాప్ ద్వారా కంటెంట్ తీసుకోవడానికి మేము సోర్సెస్ లైక్ ఇందాక మేము గవర్నమెంట్ బాడీస్తో టైఅప్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి, గవర్నమెంట్ శాఖల నుంచే నేరుగా సమాచారం ప్రజలకు వెళ్ళే విధానం ఒకటి రీసెర్చ్ చేసి, ఆ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి, వెరిఫై చేసుకొని దాన్ని మా టీమ్స్ మాత్రమే పబ్లిష్ చేస్తున్నాయి. పూర్తిగా వెరిఫైడ్ కంటెంట్ మాత్రమే మేము పబ్లిష్ చేస్తున్నాము. ఇది కాకుండా యూజర్ జనరేటెడ్ కంటెంట్ అంటే పబ్లిక్ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేసే విధంగా ఉంటుంది. ఇందులో వెరిఫైడ్ యూసర్స్ని మేము ఎలో చేస్తున్నాము. దీనికి వెరిఫై అవ్వడానికి మేము వాళ్ళ ఐడీస్ కానీ ఇవన్నీ వెరిఫై చేసి మేము బ్లూటిక్ వెరిఫైడ్ యూసర్స్కి మాత్రం ఈ ప్లాట్ఫామ్ని అన్ని ఫీచర్స్ వాడే విధంగా, స్పామ్ కానీ లేకపోతే ఇన్ఫర్మేషన్ మిస్ యూస్ అవ్వడం. నారా లోకేష్ గారు చాలా విధాలుగా మంగళగిరి వాసులకి ఒక విధమైన అదృష్టం అని చెప్పాలి. ఎన్నో రకాల గొప్ప పనులు కానీ, డెవలప్మెంట్స్ కానీ, అన్ని రకాల పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ప్రజల దృష్టికి వెళ్ళడం, అదేవిధంగా ప్రజలకి తెలియని, అంటే ప్రజలకు వచ్చే ఇంకా కొన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి రావచ్చు, రాకపోవచ్చు. అవన్నీ కూడా ప్రభుత్వానికి కూడా వచ్చేలాగా టూల్స్ మేము క్రియేట్ చేయడం జరిగింది. దీన్ని పబ్లిక్ ఎలా రీచ్ చేయాలి అనే దానికి మేము రకరకాల మీడియంస్ వాడుతున్నాము, సోషల్ మీడియా ప్రాపర్గా వాడుతున్నాము. ఈ యాప్ మన మంగళగిరి అంటే మన ఊరిది, మన నియోజకవర్గానికి సంబంధించిన యాప్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టాల్ చేసుకొని వాడుతారు అని నమ్ముతున్నాము. సో ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఇది ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని. ఇది కాకుండా ప్రజలు వాడడానికి ఇందులో మేము కాయిన్ సిస్టమ్ ఇంట్రొడ్యూస్ చేశాము. దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలు ఈ యాప్ని యూజ్ చేసే కొద్దీ వాళ్ళకి కాయిన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి ఎన్ని కాయిన్స్ ఉన్నాయి అనేది కూడా అందరికీ కనపడుతూ ఉంటుంది. సో మనం ఒక పోస్ట్ని లైక్ చేసినా, ఒక ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేసినా, ఒక ఇన్ఫర్మేషన్ మీద కామెంట్ చేసినా, ఒక ప్రాబ్లమ్ని గవర్నమెంట్ అఫీషియల్స్కి తెలిసేలా చేసినా వాళ్ళకి పాయింట్స్ రావడం అనేది జరుగుతుంది. ఒక్కొక్క థింగ్కి 10 పాయింట్లని, 5 పాయింట్లని ఇలా పాయింట్ సిస్టమ్ ఉంది. దీని ద్వారా ప్రజలు మరింత ఉత్సాహంగా ఈ పాయింట్లే వాళ్ళు డబ్బు కింద కన్వర్ట్ అవుతుంది, వాళ్ళ వాలెట్లోకి వెళ్తుంది. వాళ్ళు దాన్ని విత్డ్రా చేయడం కానీ లేదా రకరకాల యూసెస్.
మన మంగళగిరి యాప్ ద్వారా మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఏం చేయాలనే తలంపు ఉందండి మీకు?
సార్, ఇది పూర్తిగా నియోజకవర్గానికి సంబంధించిన యాప్ మాత్రమే. ఇందులో మేము బయట నుంచి వచ్చే యూసర్స్ని కంట్రోల్ చేస్తున్నాం. అంటే ఇది కేవలం నియోజకవర్గ ప్రజానికానికి మాత్రమే ఉపయోగకరంగా ఉండేలాగా లేదా వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు ఇందులో ఉండేలాగా మేము దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే ఎన్నో సోషల్ మీడియా యాప్స్ వచ్చినప్పటికీ కూడా వాటి పనితీరు వేరుగా ఉంటుంది, వాటి యూసేజ్ వేరుగా ఉంటుంది. మేము దీన్ని పూర్తిగా ప్రజలకి మంచి జరిగేలాగా, ఉపయోగపడేలాగా, నిజంగా వాళ్ళు ఏదైనా నేర్చుకునే విధంగా ఈ యాప్ నుంచి ఇందులో రకరకాల కమ్యూనిటీస్ ఉంటాయి. ఆంటర్ప్రినర్షిప్ అని, ఫార్మింగ్ అని, టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ స్కిల్స్కి సంబంధించిన కమ్యూనిటీస్ ఉంటాయి. ఇందులో ప్రజలు రోజు ఏదో ఒక అప్డేట్ వస్తూ ఉంటుంది, అది చూసి ఏదో ఒకటి నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇందులో డ్యాన్స్ వీడియోస్ లాంటివో లేదా ఇంకా అన్వాంటెడ్ కంటెంట్ని మేము దీనిలో కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది సోషల్ మీడియా అయినప్పటికీ అన్వాంటెడ్ కంటెంట్కి ఏమాత్రం తావు లేని సోషల్ మీడియా ప్లాట్ఫామ్.
అంటే మీరు మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి ఉపయోగపడే అన్ని సమాచారాలు కూడా మీ మన మంగళగిరి యాప్లో ఉంటుంది అనేది మీరు చెప్తున్న ఫైనల్గా అవుతుంది.
అవును అవును సార్.
All the best. మీ మన మంగళగిరి యాప్ మంగళగిరి నియోజకవర్గ ప్రజల మన్ననలు పొంది మీరు ఏదైతే లక్ష్యంతో ప్రారంభించారో ఆ లక్ష్యం నెరవేరాలని mangalagiri times YouTube channel మనస్పూర్వకంగా అభినందనలు తెలియజేస్తుంది. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు శ్రీనివాసరావు గారు. Thank you. Thank you.